కంకర పోసారు, తారు మరిచారు, ఇబ్బందులు పడుతున్న వాహనదారులు అంటూ గత నెల ఇరవై రెండో తేదీన ఎస్ఎస్సి karimnagar swetha TV ప్రసారం చేసిన వార్తకు అధికారులు స్పందించారు. దిద్దుబాటు చర్యలు చేపట్టారు. సిద్దిపేట జిల్లా బెజ్జంకి మండల కేంద్రం నుంచి శ్రీ లక్ష్మీ నృసింహ స్వామివారి ఆలయం ముందు నుంచి చిలాపూర్, కొత్తపల్లి గ్రామాల మీదుగా రేగులపల్లి వరకు బీటీ రోడ్డు పనులను గత పాలకులు అట్టహాసంగా ప్రారంభించారు. రోడ్డును చదును చేసి ఎర్రమట్టిని పోసి కంకర సైతం పరిచారు. ఆ తర్వాత ఏం మతిమరుపు వచ్చిందో తెలియదు కానీ తారు వేయడం మరిచారు. దానివల్ల కంకర రోడ్డుపై తేలి పాదచారులు, వాహన చోదకులకు ఇబ్బందులు ఎదురుపడుతున్న విషయాన్ని గత నెల ఇరవై రెండవ తేదీన S S C Karimnagar news Swetha T V ప్రసారం చేసింది. ఈ నెల పదిహేను నుంచి ముప్పై తేదీ వరకు బెజ్జంకి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి ఆలయ బ్రహ్మోత్సవాలు జరగనున్న దృష్ట్యా జాతర నిర్వహణ ఇబ్బంది అవుతుందని, అలాగే జాతర గ్రౌండ్లో కంకర కుప్పలు కూడా ఉన్నాయని, భక్తులకు ఇబ్బంది అవుతుందని వాటిని వెంటనే తొలగించాలనే కథనాన్ని ప్రసారం చేసింది. ఈ కథనంతో స్పందించిన అధికారులు కంకర కుప్పలను తొలగించడంతో పాటు తారు సైతం వేశారు. దీంతో పలువురు భక్తులు తమ ఇబ్బందులను గుర్తించి కథనాన్ని ప్రసారం చేసినందుకు ఎస్ఎస్సి karimnagar swetha TV యాజమాన్యానికి కృతజ్ఞతలు తెలిపారు.
ఐదారు నెలల నుంచి కంకర పోసి ఇడిచిపెట్టినందుకు ఇడిచిపెట్టిన కాంట్రాక్టర్కు పట్టి పట్టించుకోకుండా ఇడిచిపెడితే ఎస్ఎస్సి కేబుల్ వాళ్ళు స్పందించి అది చేస్తే దాన్ని దృష్టిలో పెట్టుకొని వాళ్ళు ఒక మరమ్మతులు చేసి ఎస్ఎస్సి చేసినందుకు ధన్యవాదాలు. ఎస్ఎస్సి కేబుల్ వాళ్ళు మేము స్వాగతం స్పందించినందుకు స్వాగతం పలుకుతున్నాము. అట్లే ఈ జాతర ఉన్నది, జాతరకు భక్తులకు కూడా ఇబ్బంది కాకుండా రోడ్ అయినందుకు మేము కృతజ్ఞతలు తెలుపుతున్నాము.